Hi guys, నేను మీ తారాని. ఈరోజు రీడింగ్ దేనికి సంబంధించిందంటే ఈ వారం మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది. సో ఇక్కడ త్రీ కార్డ్స్ అయితే ఉన్నాయి, దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా పైన నేను వన్ టూ అండ్ త్రీ అని పెడతాను, దాన్ని బట్టి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ఇంకా మనం పైల్ వన్ రీడింగ్కి అయితే వెళ్ళిపోదాం. ఎవరైతే ఇది స్ట్రెంగ్త్ కార్డ్ లేదా పైల్ వన్ తీసుకున్నారో వాళ్ళదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ దేనికి సంబంధించిందంటే ఈ వారం మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇక సింగిల్స్ అని రిలేషన్షిప్స్ అని నేను మెన్షన్ చేయట్లేదు, ఓవరాల్ కాన్సెప్ట్ మాత్రమే చెప్తున్నాను. మొత్తానికి ఈ వారం ఓవరాల్ మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుందంటే మీరు ధైర్యం తెచ్చుకుంటారండి, మీరు అర్థం చేసుకుంటారు, ధైర్యం తెచ్చుకోవాలని మీరు అర్థం చేసుకుంటారు, అలాగే బరువు బాధ్యతలను ధైర్యంగా ఎదుర్కోవాలని మీరు తెలుసుకుంటారు. సో ఓవరాల్ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మీరు ధైర్యం తెచ్చుకోవడమే రియలైజేషన్ అవుతారండి. అలాగే ఈ బరువు బాధ్యతల్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మీరు నిర్ణయం అయితే తీసుకుంటారు. సో ఇదే యూనివర్స్ నాకు చెప్తుంది. ఇది మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching pile one. ఎవరైతే పైల్ టూ తీసుకున్నారో లేదా టెన్ ఆఫ్ రాడ్స్ తీసుకున్నారో వాళ్ళదండి రీడింగ్. సో ఈ వారం మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇక్కడ సింగిల్స్ అని రిలేషన్షిప్స్ అని మెన్షన్ చేయట్లేదు, టోటల్ ఓవరాల్ కాన్సెప్ట్ ఏంటో అని మాత్రమే చెప్తున్నాను. ఈ వారం మీ లవ్ లైఫ్లో చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి, చాలా పోరాటం చేస్తున్నారు, అలాగే చాలా వెయిట్ చేస్తున్నారు, చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు దేని గురించో. చివరికి ఇంకా అదేం జరగక మీ వాల్యూ మీరే తెలుసుకుంటారు, మీ మీద మీ ఫోకస్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఓవరాల్ కాన్సెప్ట్ ఈ వారం ఏంటంటే మీ గురించి మీ వాల్యూ మీరు తెలుసుకోవడమేనండి. సో ఇదే యూనివర్స్ నాకు చెప్తుంది. మీరు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching pile two. ఎవరైతే the four of cups తీసుకున్నారో లేదా పైల్ త్రీ తీసుకున్నారో వాళ్ళదండి రీడింగ్. సో ఈ వారం మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది చూద్దాం. అలాగే జనరల్ రీడింగ్ కాబట్టి ఇక సింగిల్స్ అండ్ రిలేషన్షిప్స్ అని నేను మెన్షన్ చేయట్లేదు, టోటల్ ఓవరాల్ కాన్సెప్ట్ మాత్రమే నేను చెప్తున్నాను. సో ఇంకా రీడింగ్ చూస్తే మీరు దేని గురించో బాగా ఆలోచిస్తున్నారండి మీ లవ్ లైఫ్లో. అది కూడా ఏదైతే మీ లవ్ లైఫ్లో లేదో దాని గురించే బాగా ఆలోచిస్తున్నారు. దానివల్ల వచ్చే ఆపర్చునిటీస్ని కూడా మీరు చూడలేకపోతున్నారండి. మీరు లేని దాని గురించి ఆలోచిస్తే వస్తున్న దాని గురించి ఎలాగా మీరు తెలుసుకుంటారండి, కాబట్టి తెలుసుకోలేకపోతున్నారు. అలాగే మీరైతే రెస్ట్ తీసుకోవాలండి. మీరు రెస్ట్ తీసుకుంటేనే మీకు ఏమి వదలాలో మీకు తెలుస్తుంది, దానివల్ల మీ లవ్ లైఫ్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. సో మీరు రెస్ట్ తీసుకోవడం వల్ల మీకు బెనిఫిట్ అండి. మీరు రెస్ట్ తీసుకుంటే మీకు ఏం వదలాలి, మీ ఆలోచన విధానాన్ని వదలాలా లేకపోతే మీ హ్యాబిట్స్ని వదలాలా, దేన్ని వదలాలో మీకు తెలుస్తుంది. అది తెలుసుకోవడం వల్ల మీ లవ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకునే అవకాశం ఉందండి. సో యూనివర్స్ అయితే నాకు ఇదే చెప్తుంది. మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching pile three.
ఈ వీడియో మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching the video. Video నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. Bye guys.